Subbu సూపర్ ఆపదల్లో నిద్రపోద సుబ్బు, వాడే మన సూపర్ హీరో.
ఆగరా. ఆహా, అంటే ఇరిగిపోవాల.
ఇంట్లో ఉండాలమ్మా అందరూ. అబ్బాయిలు అసలుకే పెనం హీటెక్కిపోయింది రోయ్.
ఆపండి రోయ్.
ఒరే ఒక్క నిమిషం ఆగండి రా బాబు.
చచ్చినాను రా బాబోయ్, వీడితో ఎప్పటికైనా డేంజరే.
రే ఆగుతారా నన్ను చంపేమంటారా? ఒకసారి అటు చూడరా రాదా. అంటే వామ్మో లగెత్తాలి రోయ్. ఆ పెద్ద ఆయన ఏంటి అంత దీనంగా ఉన్నాడు? ఇంత గోలలో కూడా అంత ఆలోచిస్తున్నాడంటే ఏదో జరిగింది. నేను ఎలాగైనా ఈ గొడవ నుంచి బయటపడి ఆ పెద్దానికి ఏమైందో తెలుసుకోవాలి. మరి షాప్ ఉంది కదా, మా రాధాగాడు చూసుకుంటాడులే ఏమైతే. చలో ఎస్కేప్. ఎందుకు ఇంత దీనంగా ఉన్నాడు? అడిగితే పోలే. ఆంటీ గారు ఆ పెద్దాయనకి ఏమైందో చెప్పగలరా కొంచెం?
ఆయన్ని నేను ఇక్కడికి వచ్చిన కొన్ని సంవత్సరాల నుండి ఇలానే చూస్తున్నాను. ఎప్పుడు ఏదో బాధపడుతూనే ఉంటాడు. బహుశా జీవితంలో ఏదో కోల్పోయినట్టు ఉన్నాడు.
ఓకే, మిగతాది నేను చూసుకుంటా, మీరు వెళ్ళండి. అమ్మో ఏంట్రా ఇది, సమయానికి రాధాగాడు కూడా లేడు పక్కన.
ఓరి దేవుడా, వీడు మళ్ళీ తిరిగి వచ్చాడా? ఏ అండ్ జి, వెళ్ళి మనకు కావాల్సింది తీసుకురండి. నన్ను వదిలేయండి ప్లీజ్, నన్ను వదిలేయండి, నన్ను దయచేసి వదిలేయండి, మిమ్మల్ని వేడుకుంటున్నాను, నన్ను వదిలేయండి. అయితే నాకు కావాల్సింది నాకు తిరిగిచ్చే. నా దగ్గర అది సగభాగమే ఉంది. అయితే మిగతాది ఎక్కడ ఉందిరా?
అది నా పెద్ద కొడుకు దగ్గర ఉంది. మరి నీ కొడుకు ఇప్పుడు ఎక్కడున్నాడు? అది నాకు ఇప్పుడు తెలియదు. వెతకండి, మొత్తం వెతకండి. ఏంటి లేదా? సుబ్బు పట్టుకో ఇది వేగంగా.
నేను రెడీ అహే. అవును, ఎందుకు నేను ఏం పట్టుకోవాలి?
పట్టుకో.
అది నాదిరా తమ్ముళ్ళు.
వచ్చేసాను రా సుబ్బు.
చెప్పాను కదా తమ్ముళ్ళు, అది నాది. అర్రే, ఈ రెండు బొమ్మలు భలే బాగున్నాయే. మన జాతరలో కొన్నావు కదా, రేట్ ఎంత పడ్డది? అర్రే భలే క్యూట్గా ఉన్నాయే, ముట్టుకుంటున్నా ఒకసారి. అబ్బా ఆపండి రోయ్, ఆపండి, ఒళ్ళు కాలిపోయిందిరా బాబోయ్.
ఈ రోజు నిన్ను నలిపేస్తానురా.
ఓ my డాడో, ఓ నాయనో, ఈ మంటలేంట్రా బాబు. ఈడేంటి ఇలా పడిపోయాడు? నేనేదో అవుతాను అనుకుంటే. ఇది ఎలా జరిగిందో మీరే చెప్పాలి. నేను నన్ను కొట్టలేదు, ముట్టలేదు, అయినా అంత పెద్ద బలవంతుడిని నేను ఎలా సాధించాను?